కొడుకు గురించి.
ఒక నిమిషం.
అందరికీ నమస్కారం. నా పేరు లలిత. బ్రహ్మర్షి పిరమిడ్ వైజాగ్లో నేను అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. యాక్చువల్గా లక్ష్మీ మేడం ఫస్ట్ చెప్పారు, ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఆనందంగా తల్లి ఉండాలి అని. అవన్నీ నేను చేయలేదన్నమాట. నేను చేయకపోవడం వల్ల, అంటే నాకు తెలియని పరిస్థితి, నా సిచ్యువేషన్స్, నా ప్రాబ్లమ్స్ వల్ల నేను ఆనందంగా ఉండలేని స్థితిలో నా బిడ్డ కూడా ఆనందంగా, అంటే ఒక మానసికంగా స్థితి సరిగా లేని ఒక బిడ్డ ఆటిజంగా పుట్టాడు. అంటే ఇప్పుడు ధ్యానంలోకి వచ్చిన తర్వాత, అంటే నాకు ధ్యానం గురించి ఒక 10 years నుంచి తెలిసిన మా బ్రదర్ చందు గారు, మా బ్రదర్ ద్వారా తెలిసినా సరే తను చెప్తూ ఉండేవాడు, ఇప్పటికి కూడా ఏం పర్వాలేదు, తన కోసం నువ్వు ఏదైనా చేయగలవు, తనలో మార్పు వస్తుంది అని. కానీ అప్పట్లో కొంచెం వినేదాన్ని కాదు. కానీ ఇప్పుడు మాత్రం చాలా వరకు వాడిలో మార్పు చూడగలుగుతున్నాను. ఎందుకు చూడగలుగుతున్నాను అంటే, వచ్చిన ప్రతి ఒక్కరిని, ప్రెగ్నెంట్ లేడీ కానీ ప్రెగ్నెన్స్ రాని లేడీస్ ఎవరైనా సరే బ్రహ్మర్షికి వస్తే వాళ్ళని వెంటనే లక్ష్మీ మేడంకి కనెక్ట్ చేస్తానన్నమాట. ఎందుకంటే నేను పడిన బాధ ఏ తల్లి కూడా పడకూడదు. ప్రతి ఒక్క తల్లి కూడా అద్భుతంగా తన బిడ్డని భూమి మీదకి దించాలి అన్నదే నా కర్తవ్యం అనమాట. ప్రతి ఒక్కరిని కూడా నేను, మీకు బిడ్డలు పుట్టలేదా, సరే మా మేడంతో మాట్లాడిస్తానని చేస్తానన్నమాట. అది ఇప్పుడు ఆ గ్రోత్ వల్ల మా అబ్బాయిలో కూడా చాలా వరకు మార్పు వస్తుంది. ఇంకా కూడా నేను మార్పు చూడగలుగుతున్నాను. ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కూడా జాయిన్ చేసాము, కాలేజీకి వెళ్తున్నాడు. తను ఇండివిజువల్గా తను అన్ని చేయగలుగుతున్నాడు. వాళ్ళ మేనమామ చాలా ప్రోత్సాహం ఇస్తాడు. నేను కూడా స్పిరిచువల్గా చాలా గ్రోత్ ఎక్కువగా ఎవరు సఫరింగ్లో ఉన్నారో వాళ్ళందరినీ ఎవరికి కనెక్ట్ చేయాలో వాళ్ళకి కనెక్ట్ చేస్తూ ఉంటాను. Thank you masters, thank you.
Thank you.
Varalakshmi గారు సీనియర్ మాస్టర్ అండి, ఆమె ఒక్క నిమిషం.